అదే RTV app. వార్తల్ని క్షణాల్లో చదివే అవకాశం ఉంటుంది. ఒక న్యూస్ పేపర్, ఒక టెలివిజన్ ఛానల్ మీ చేతుల్లో ఎప్పుడూ ఉంటాయి.
నా పేరు సన్ముఖ్ MADHAVA RAO, గ్రామము బస్వాపూర్, మండలం జుక్కల్, జిల్లా కామారెడ్డి నివాసిని. ఆరోగ్యపరంగా సరళంగా సులభంగా తక్కువ ఖర్చుతో మళ్ళా అనుకూలం ఇట్లా అంటే ఇట్లా తీసుకోవచ్చు. అక్కడిక్కడ వెతకడము, ఇది బాధపడడము, ఇది దొరకలేదు, ఇది కలపాలి, అది కలపాలి, ఇటువంటి ఫార్ములా లేకుండా, ఇటువంటి పద్ధతి లేకుండా కూడా చికిత్స చేసుకోవచ్చు చాలా సులభంగా. చేసినారు మాత్రం నేనైతే ఒక్కొక్క వ్యాధి పైన వందల వేల మందికి చేసి చూసినా అన్నీ సఫలమే ఉన్నాయి. ఉదాహరణకి ఈ రోజుల్లో పాపం చాలామంది అమ్మలు చిన్న పిల్లలు ఉంటారు, వారు సరిగా పెరగరు శారీరకంగా, మానసికంగా బుద్ధి వికాస్ కాదు, ఎముకలు వికాస్ కావు, రక్తం వికాస్ కాదు, లోపల మాంసకృతులు వికాసం కాదు, వృద్ధి కాదు. ఇటువంటి టైంలో వారు ఏం చేస్తారు, మళ్ళా తల్లికి కూడా ఈరోజు పాలు తక్కువ ఉన్నాయి. వీటికన్నిటికీ ఒక మెడిసిన్ ఉన్నది, తమలపాకులు తినేస్తున్నాం. ఎందుకంటే శరీరంలో హీమోగ్లోబిన్, రక్తం లేదు, రక్తహీనత ఉన్నది, రక్తం ఉత్పత్తి అయితే లేదు. చాలామంది ఏం చేస్తారు, ఆసుపత్రి పోయేసరికి వేరే అదే గ్రూప్ తీసుకొని, ఈయన శరీరంలో ఉన్న గ్రూప్ తీసుకొని రక్తం శరీరంలోకి ఎక్కిస్తారు. కానీ ఇది నిరంతరం కొనసాగేది, కొద్ది రోజుల తర్వాత మళ్ళా రక్తహీనత అవుతుంది. అట్లా కాకుండా శరీరంలోని ఒకవేళ రక్తం ఉత్పత్తి అయిందనుకోండి, ఇది నిరంతరంగా ఎల్లకాలం నడిచే వ్యవస్థ. నేను దీనిపైన ఎక్కువ జోరు చేస్తా, ఇట్లా ఇచ్చి ఇట్లా తక్కువ కాకుండా కాదు, మళ్ళీ అతని జీవితంలో ఆ సమస్య చాలా వరకు రాకూడదు. అదేమున్నది, ఈ రోజుల్లో పిల్లలు ఉన్నారు, అన్నం తినరు, మల విసర్జన సరిగ్గా కాదు, శారీరకంగా పెరుగుదల లేదు, మానసికంగా జ్ఞాపక శక్తి. ఇప్పుడు ఎంతోమంది పిల్లలకు ఏమయ్యా ఇన్ని పైసలు ఖర్చు పెట్టి నీకు పెద్ద సంస్థలో, పెద్ద విద్యా సంస్థలో విద్య నేర్పుతాము, నీకు మార్కులు తక్కువ వచ్చినాయని తిట్టడము, విసిగించుకోవడము, పిల్లలపైన కోపం కావడము, ఇట్లాంటివి జరుగుతున్నాయి. కాబట్టి దీనికి ఒక మంచి మార్గం ఉన్నది. పిల్లలు మంచిగా ఎదగాలి, పిల్లలు జ్ఞాపక శక్తి పెరగాలి, పిల్లలు మల విసర్జనకు మంచిగా కావాలి, ఆకలి కావాలంటే మన తమలపాకులు తినే సున్నం ఉన్నది. చిన్నపిల్లలు ఉన్నారనుకోండి, వారికి సగం గోధుమ గింజ అంత తీసుకొని కొద్ది నీళ్ళలో ఇట్లా మంచిగా కలిపి ఒక గిన్నె పెరుగులు కానీ, ఒక గిన్నె మజ్జిగలో కానీ, ఒక గిన్నె పండ్ల రసంలో వేసి తాపండి. పాలల్లో దాపకండి. చాలామంది యూట్యూబ్ వాళ్ళు ఏం చేస్తున్నారు, నా ఇంటర్వ్యూ తీసుకొని పెరుగు చెప్పిండు కదా, మజ్జిగ చెప్పిండు కదా అన్నట్టు పాలల్లో కూడా తాగమని చెప్తున్నారు. కాబట్టి ఇట్లా పొరపాట్లు అవుతున్నాయి. ఇవి కాకుండా మజ్జిగలో, పెరుగులో, కనీసము పండ్ల రసంలో ముందు మాత్రము కలపండి. పెద్దవాళ్ళకు అవసరం పడ్డప్పుడు గోధుమ గింజంత. ఇది పిల్లలకు ఎంత శరీరానికి ఉపయోగపడుతుంది అంటే మనం ఊహించం. ఖర్చు ఏమున్నదే, చున్నము తమలపాకులు తినేది 5-10 రూపాయల లోపల ఇద్దరిద్దరికి వస్తుంది. మళ్ళీ దీంట్లో నేను ఎన్నైతే మందులు చెప్తున్నాను ఔషధాలు, నీళ్ళల్లో కలుపుకొని ఏదైనా మందు తాగండి, 3 నెలల కంటే ఎక్కువ తాగద్దు. దాని తర్వాత మళ్ళీ మనకు అదే మందు అవసరం ఉన్నది, అదే ఔషధం తీసుకోవాలని ఉంటే 3 నెలల తర్వాత మళ్ళీ 20 రోజులు ఆగి మళ్ళీ 3 నెలలు తాగొచ్చు. అట్లా కొన్నిటికి ఉన్నాయి, నేను అదే చెప్తున్నా. 3 నెలలు తాగాలి, మళ్ళీ 20 రోజులు ఆగాలి. ఇది చిన్నపిల్లల గురించి చెప్పిన. ఇక పెద్దవాళ్ళు 45-50 సంవత్సరాలు వచ్చిందంటే సహజంగా శరీరంలో కాల్షియం ఉత్పత్తి రాదు, కాల్షియం దొరకదు. కాల్షియంతో తిన్న ఏవైతే ఉంటాయి అవిటి కూడా శరీరము ఉపయోగించుకోదు, అని యాక్సెప్టెడ్ చేయదు, ఆకర్షించుకోదు, శరీరము దాన్ని పరిగణనలోకి తీసుకోదు. కాబట్టి ఈ కాల్షియం అనేది, ఈ చున్నము 40 సంవత్సరాల తర్వాత కొందరి మంత్లీ సైకిల్ ఆగిపోతుంది, వారికి కూడా నడుము నొప్పులు బాగా వస్తుంటాయి. కాబట్టి వారు కూడా చున్నం తాగొచ్చు. ఎంత పెద్దవాళ్ళు గోధుమ గింజ అంతా నేను చెప్పిన కదా, ముందు కలపాలి మంచిగా, రంగరించిన తర్వాత గ్లాస్ మజ్జిగలో, చిన్న బుడ్డ గిన్నె అంత పెరుగులో, ఒక గ్లాస్ పళ్ళ రసంలో. ఇదైందా? ఈ రోజుల్లో ఇంకొక సమస్య ఉన్నది, కీళ్ళ నొప్పులు. కీళ్ళ నొప్పులు కాకుండా ఇంకొకటి ఏంటంటే అక్కడక్కడ ట్యూమర్స్ అవుతుంటాయి, కంతులు వచ్చితే గట్టిగా ఉంటాయి, జర మెత్తగా ఉంటాయి. వీటికి కూడా ఆపరేషన్ చేయకుండా ఇదే చున్నము 6 నెలలు సంవత్సరము అట్లా తాగండి, మొత్తం కరిగిపోతాయి. కానీ నీళ్ళల్లో కాకుండా మిగతా దాంట్లో పెరుగులు కానీ మజ్జిగలు కానీ పండ్ల రసంలో. ఇక దీని తర్వాత ఈరోజు పైలేరియా ఏదైతే బోధగాలు ఉన్నది, ఆ బోధగాలు కూడా చున్నం తాగండి. మళ్ళీ ఈ రోజుల్లో యువకులు ఒక పెద్ద సమస్య వచ్చింది, సంతాన ప్రాప్తి లేదు. ఎందుకంటే ఈ అయోడిన్ ఉప్పు పనిచేయండి, సైంధవ లవణం ఇంట్లో తినండి, మట్టి కుండలు వండుకొని తినండి. వారికి కూడా ఇప్పుడు మహిళ ఉందా, ఆమెకు నెలసరి సరిగా లేదు, వైట్ డిశ్చార్జ్ కావడము, స్పీడ్ బ్లీడింగ్ కావడము, నెలసరి లేట్ రావడము, తొందర తొందరగా రావడము, తెలుపు పట్టపోవడము, నెలసరి వచ్చినప్పుడు పొత్తి కడుపు నోయడము, ఇటువంటి నెలసరి కొద్దిగా కావడం, ఒక రోజు 2 రోజులు, ఇటువంటి ఎన్నైతే సమస్యలు ఉన్నాయి, ఇవి మహిళా సమస్య సంతాన ప్రాప్తికి. గర్భసంచితో లోపల నీటి బుడగలు అవుతున్నాయి, మళ్ళా గుడ్లు తయారు సరిగా అవుతలేదు, వీటన్నిటిపైన ఇవి ప్రాబ్లమ్స్ ఉంటే మహిళది వీరికి కూడా 3 నెలల నుంచి 6 నెలలు, 6 నెలలు 9 నెలలు, 9 నెలలు సంవత్సరం వరకు ఈ పండ్ల రసంలో కానీ మజ్జిగలో కానీ సున్నం దాపండి, వీరు సెట్ అయిపోతారు. ఇక ఎవరికైతే వీర్య కణాలు తక్కువ ఉన్నాయి వారికి కూడా టేస్ట్ చెప్పేయండి, వారికి కూడా ఈ చున్నం దాపండి. నీళ్ళలో కాకుండా నేను చెప్పిన పద్ధతిలో మజ్జిగలో పండ్ల రసాల్లో తాగండి. ఒక సంవత్సరం తర్వాత గ్యారంటీ వారింట్లో ఝాన్సీకి లక్ష్మీబాయి రాణి లేదా శ్రీకృష్ణుడు రాముడు పుడతాడు. ఇది నేను ఛాలెంజ్ చేస్తున్నా. కాబట్టి ఈ కాల్షియం ద్వారా మనం ఎన్నో ఉత్పత్తి, మా ద్వారా ఈరోజు వచ్చిందా కాల్షియం అంటే, గతంలో పాలు పెరుగు తినేవాళ్ళు, ఈ రోజుల్లో ఆ పాలు పెరుగుని తీసుకుపోయి చాయ్ కాఫీలు వేసినాం. కాబట్టి నిరుపయోగంగా మారిపోయింది పాలు. దాన్ని మనము పెరుగులు కానీ మజ్జిగలు కానీ ఉపయోగించుకొని చున్నం తాగితే ఇంకా మంచిది. మళ్ళా ఈ రోజుల్లో ఇంకొకటి ఉండేది, నార్మల్ డెలివరీ చేయడానికి, సిజరింగ్ చేయడానికి కనీసం 50,000, ఇక కార్పొరేషన్ బట్టి 1,00,000 రూపాయలు కూడా ఖర్చు అవుతున్నాయి. ఆ సిజరింగ్ ఎప్పుడైతే మహిళ గర్భవతి తయారైందో, ఎప్పుడైతే గర్భవతిగా రెడీ అయింది అంటే మేము నీళ్ళు పోసుకున్నారంటాము, అట్లా ప్రెగ్నెంట్ అయింది అప్పటి నుంచి డెలివరీ దాకా 9 నెలలు మజ్జిగలో కానీ పెరుగులో కానీ పళ్ళ రసంలో రోజు గోధుమ గింజ అంతా చున్నము వన్ టైం దాపండి, రోజుకు ఒక పూట నార్మల్ డెలివరీ. అప్పుడు వారింట్లో రాముడు, శ్రీకృష్ణుడు, ఝాన్సీకి లక్ష్మీబాయి రాణి ఇటువంటి వాళ్ళు జన్మం తీసుకుంటారు. ఇది ఒకళ్ళు మనం చేయలేదనుకోండి చాలా కష్టం. ఇంకా దీంట్లో MADHAVA RAO ఏమైనా నాణ్యత పెరుగుతుంది ఆ చున్నంలో అంటే ఇంకా పెరుగుతుంది. వెండి గిన్నె తయారు చేయండి, 100 ml, దాంట్లో ఆ దేశీ ఆవు పాలు తోడు పెట్టండి, పెరుగు పెట్టి ఒక గోధుమ గింజ అంతా చున్నమేసి మంచిగా కలిపి రోజుకొక పూట వెండి గిన్నెలో పెరుగు తోడేసి గోధుమ గింజ అంతా వేసి చున్నము తాపండి. ఇంకా బెస్ట్ క్వాలిటీ మీ ఇంట్లో నార్మల్ డెలివరీ కావడానికి ఈ చున్నం అనేది చాలా పెద్ద మెడిసిన్ ఉన్నది. కాల్షియం లేకపోతే శరీరంలో హీమోగ్లోబిను రక్తం ఉండదు. కాబట్టి ఈ శరీరంలో రక్తం ఎప్పటికి ఉండాలంటే కాల్షియం. ఎవరు తీసుకోవద్దు ఈ చున్నం అంటే కిడ్నీలో కానీ పిత్తాశయంలో రాళ్ళు ఎవరికైతే ఉంటాయి వారు తీసుకోవద్దు. రాళ్ళు కరిగించుకున్న తర్వాత రాళ్ళు మళ్ళీ రావద్దంటే ఒక మెడిసిన్ ఉన్నది హోమియోపతిక్లో, చైనా 1000 ఒక్కరోజు రెండు రెండు చుక్కలు 3 సార్లు తీసుకుంటే మళ్ళీ రాళ్ళు కరిగిన తర్వాత రాళ్ళు రావు. రాళ్ళు కరగడానికి ఏం మందు ఉన్నది MADHAVA RAO అంటే నేను చెప్తున్నా, హోమియోపతిక్లో ఒక మెడిసిన్ ఉన్నది, బెర్బరిజ్ వల్గరిజ్ మదర్ టించర్. రోజు 15 15 చుక్కలు 3-4 సార్లు అరకప్పు గోరువెచ్చటి నీళ్ళలో వేసుకొని తాగండి. ఈ రాళ్ళు కరిగిపోవాలంటే ఆకుకూరలు, టమాటా, అరటిపండు, సపోటా, పాలతో కూడిన వస్తువులు ఇవన్నీ తినకూడదు. అప్పుడు రాళ్ళు కరిగిపోతాయి. దాని తర్వాత కరిగినాక సోనోగ్రఫీ చెప్పేయండి. మళ్ళా చైనా 1000 3 పూటలు ఒకటే రోజు వేయండి, మీకు రాళ్ళు ఎప్పుడు కావు. ఇక దాని తర్వాత మనము చున్నం గురించి నడిపిస్తున్నాము. ఈ లివర్కి ఎన్నైతే సంబంధం ఉన్నది, ఈరోజు ఏమైంది, కామెర్లు అంటుంటే మీ తెల్ల కామెర్లు, పచ్చ కామెర్లు, ఇంగ్లీష్ వాళ్ళ పేర్లు hepatitis A, B, C, D, E, ఈ 5 రకాలుగా పేరు పెట్టినారు. కాబట్టి దయచేసి ఈ తెల్ల కామెర్లకు పచ్చ కామెర్లకు ఏవైతే ఉన్నాయి ఈ చున్నము లివర్కి సంబంధించి లివర్ ఫ్యాట్ పెరిగింది అప్పుడు కూడా చున్నం దాపండి. లేదా ఎక్కడైనా శరీరంలో మాంసకృతులు పెరుగుతున్నాయి అప్పుడు కూడా, ఈ ముక్కులో కూడా మాంసకృతులు పెరిగితే దమ్ము తీసుకోవడానికి రాదు, అప్పుడు కూడా చున్నం దాపండి. ఎక్కడెక్కడైతే ఎక్స్ట్రా మాంసం కుర్తులు పెరుగుతున్నాయి, ఎక్కడెక్కడైతే మాంసం పెరుగుతున్నది అక్కడ మీరు ఈ చున్నం దాపండి. వారికి అన్నిటికీ మంచి పరిష్కారమైన మార్గం ఉంటుంది. ఏమీ ఫికర్ లేదు, ఏమీ సైడ్ ఎఫెక్ట్ ఉండదు. రాళ్ళు ఉన్న వాళ్ళు చున్నం తాగద్దు. కాబట్టి దయచేసి ఇంత అవకాశం ఇచ్చినారు. నేను మీకు దీని గురించి అవసరం ఉంటే నేను నంబర్లు చెప్తున్నాను, వీరికి మాట్లాడాలి. 97 నాది 9866548278. ఇది MADHAVA RAO. నేను ఇక నా నంబర్ ఎప్పుడైనా తగలకపోతే మా కొడుకు నంబరు 9701628748. వీరి పేరు అనిల్ కుమార్. ఇంకా మా కూతురు 8340857383. వీరి పేరు అన్నపూర్ణ. నా నంబర్ తగలనప్పుడు వీరికి కూడా ఫోన్ చేయండి. ఎందుకంటే అప్పుడప్పుడు విషం తాగిన వాళ్ళు ఉంటారు, కొన్ని మందులు అవసరం ఉంటుంది, కొందరికి పాము కరుస్తుంది, అప్పుడు కూడా సలహాలు అవసరం ఉంటుంది. ఎవరికి ఒకరికి నంబర్కు మీరు ఫోన్ చేసుకొని సంప్రదిస్తే మీకు లాభం అవుతుందని కోరుతూ ముగిస్తున్నాను. నమస్తే.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం WhatsApp channel follow చేయండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.